ఎందరో మహానుభావులు.
చెప్పురా, ఎవరు నిన్ను కొట్టింది చెప్పురా.
అద్దురా వాళ్ళతో లొల్లి అద్దురా, పోదాం.
చెప్తావా లేదా? నన్ను అవమానించింది.
అరే గీడేందిరా, ఎంతో మంది తీసుకొస్తానని ఈ ఒక్క నోటుకు వచ్చింది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే?
అరే నీకు వీరప్పని తెలుసా?
తెలియదు.
కనీసం చెగ్వీరనా తెలుసా? కనీసం చెగ్వీర్ అన్న తెలుసా నీకు?
తెలియదు. నాకేం పని, ఈయనకు చెప్పంటే వాళ్ళకు చెప్తానేందిరా?
వాళ్ళ గురించే తెలియనప్పుడు ఈయన గురించి చెప్తే ఏమర్థమవుతుంది నీకు? నేను అయినా చెప్తా, నీకు తట్టుకునే శక్తి ఉందా నీకు?
ఎదవా.
సొల్లు చెప్పకుండా నువ్వు వచ్చే పని ఏందో చెప్పు.
నీ ముక్కు పోగు కావాలి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నీ ముక్కు పోగు కావాలి, లేదంటే
లేకుంటే ఏం చేస్తావు?
ఇది ఒక్కటి చాలు నాశనం చేయడానికి.
అబ్బా అంత సీన్ దానికి.
Model model super model, హడల్ హడల్ గుండె దడల్, విన్నర్ విన్నర్ మోడల్ విన్నర్.
వీడి పేరు ఇంటనే వణుకు వణుకు పుడుతుంది.
ఎందుకు మీ వానికి కానీ అంటురోగం ఉందా?
వీడంటే అందరికి భయం, ఎందుకంటే ఇది ఎవరిని అప్పుడు అడుగుతారో తెలియదు. ఇది కొంచెం పిచ్చి ఉంది, అదే నా ఆయుధం.
సరే కానీ నీకేం కావాలో చెప్పు ఫస్ట్.
నీ ముక్కు పోగు కావాలి నాకు.
ఓ నీ అది నువ్వేం చేసుకుంటావు ముక్కు పోగు? అయినా ఆ ముక్కు పోగు నువ్వు ఎట్లా పెట్టుకుంటావు? దానికి శివుడు అంటే అంత ఏం మనిషిరా నువ్వు?
గదిని గురించి నీకేం తెలుసురా, అది మా వంశ చరిత్రరా.
ఇంకేం కాదు, నీ ఒకటి వెల్డింగ్ కొట్టించి మెడలో ఒకటి ముక్కు ఒకటి పెట్టుకున్నారు. కావాలంటే నీ వెల్డింగ్ షాప్ కాడుకో, నేను ఒకటి కొట్టిస్తాను నీకు. అదెందుకు పెట్టుకుంటావురా ముక్కులు? ఏం మనిషిరా
ఏ నువ్వు కోరా, నాకు అదే కావాలి.
నీదో ఒక పిచ్చి. సరే ఇవన్నీ ఎందుకు కానీ ఆ ముక్కు పోయి ఇచ్చే, నేను పోతాను సపరేట్గా, మాకు పని ఉన్నది, తొందర ఇచ్చే.
ఇది కావాలంటే మీరు ఒక పని చేయాలి.
అనుకున్న ఇదైతే ఫిట్టింగ్ ఉంటుందని నాకు తెలుసు. సరే నీకు ఏం కావాలి చెప్పు, నేను చేస్తా.
నీకు ఇది కావాలంటే నాకు ఐదు బీర్లు తాగిపియాలి.
బొంగు అవే పైసలు మా దగ్గర ఉంటే అయ్యో మేము వెల్డింగ్ కొట్టించుకోపోదు గయ్యాన్ని కాదు కానీ కంబారు పోట్లం అయితే తీసుకొని మాకు ఇచ్చాయి.
బీర్ అనుకుంటే అమ్మాయి పరువు అంటాను కదా, ఏచి ఏదో ఒకటి పోయి. సరే అమ్మాయి పరువు ఇచ్చి ఈ మొక్కు తీసుకొని ఇక్కడ కనిపించద్దు నువ్వు.
రద్దురా, మనం దీనికి ఒప్పుకోవద్దురా.
ఎందుకురా నేను అంటే నీకు అంత ప్రేమ?
ప్రేమనా బొంగ, నువ్వు లేకపోతే ముక్కు పోగు తీసుకుంటారా అని.
నీకు నేను మాట ఇస్తున్నా, నీకు ఎప్పుడు మందు తాగాలనిపించినప్పుడు నాకు ఫోన్ చేయి, నేను వస్తా. కేవలం మందు తాగడానికి మాత్రమే వస్తా.
పైసలు మరి నువ్వే తేవాలి, పైసలు కూడా నువ్వే తేవాలి మరి.
సారీ, ఫోన్ చేయకు నాకు, నేను పోతాను. Bye bye, tata.
చూసిన వాళ్ళ నేను ఎట్లా ఇచ్చి.
ఇదేంది ఇదేంది ఇదే?
Model model super model హడల్ హడల్ గుండె దడల్.
తాడు పెరిగినట్టు పెరిగి నీ కళ్ళు కనబడతలేవా?
సారీ పాప, చూడలేదు.
ఎందుకు కనిపిస్తాయి? గర్ల్స్ని చూస్తేనే కాదు సొల్లు కాసుకుంటారు వెదవ్వాలారా.
పాప బాగా మాట్లాడుతున్నావు నువ్వు.
పోనీలేరా, చూడలేదంటాడు కదా తను.
మధ్యలో నీకేంది చూస్తాను అన్నీ చూస్తాను ఇంటికి అని సంగతి చెప్పు. సరే పా ఇంటికి పోదాం పా.
అరే చిన్నగున్నది పోరి గున్నగున్నది, దాని సోకు జుత్తే పానమంత జల్లుమన్నది. హా పోరి గున్నగున్నది, దాని సోకు జుత్తే పానమంత జల్లుమన్నది. అబ్బ చిన్నగున్నది పోరి గున్నగున్నది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏ నువ్వు నన్ను గుర్తుపట్టినావా?
ఎవరు గుర్తుకు వత్తలేదు నాకు,
నేను చిన్ను నా చిన్ను. ఉన్నావా మరి మంచిగా ఉన్నావా?
కనిపిస్తలేదు. ఇసుకలో పడి ఉరుతా అన్న ఇట్టున్నది నా పరిస్థితి, ఏం చేయాలి?
అన్నీ నువ్వు గిట్నే జోకులు చేస్తావని నీతో పని ఉండి.
అయ్యా నా దగ్గర అయితే పైసలు లేవురా. అయ్యా నాకే పైసలు లేవు, నేను ఇసుక అమ్ముకుంటానా, ఇదే పని అవుతుంది నాకు. ఏం చేయాలి? నాకు గోసారి గోసున్నది నాకు.
అది కాదురా,
మళ్ళీ ఏం పెంట పెట్టుకున్నావురా?
ఏం చేయాలి, నన్ను పొట్టు పొట్టు కొట్టి నా రాజ్యాన్ని తీసుకున్నారు. పెద్ద పెద్ద సైన్యాలను తెచ్చుకుంటారు పెద్ద.
బా ఇప్పుడు ఏం చేద్దాం మరి? ఇప్పుడు వాళ్ళు సరిపోతే వైన్ షాప్ కూడా మనకి సరిపోదు.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
సరే మరి ఏదో ఒకటి ట్రై చేద్దాంపా, పోయి ఇంటికి పోయి అమ్మని అడిగిపోదాంపా.
అమ్మా ఇంకా ఉందా?
అదేంద్రా గట్ల అడుగుతాను. సరేపా నువ్వు ఎట్టున్నావు నువ్వే చూసేవుపా.